Hello, good evening students. మీరందరూ మంచిగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ రాశారు. కీ కూడా TSPSC పెట్టింది. మీరందరూ చూసుకునే ఉంటారు. మీకు మంచి మార్క్స్ వస్తాయని నేను భావిస్తున్నాను. ఎట్లాగో దాదాపుగా మనకు 70-74 మధ్యలో ఉన్న వాళ్ళందరికీ మెయిన్స్కి క్వాలిఫై అవుతారనేటటువంటిది ఒక టాక్ బయట హల్చల్ అవుతూ ఉంది. ఖచ్చితంగా అందరూ కూడా 70-74 మధ్యలో ఉన్న వాళ్ళు మెయిన్స్ రాస్తారని నేను కూడా భావిస్తున్నాను. ఈ సందర్భంలో ప్రిలిమినరీ రిజల్ట్స్ వస్తాయి, రాబోతున్నాయి అనే తరుణంలో మీరందరూ ఒక ప్లాన్ చేసుకుని ఉంటారు. మెయిన్స్ ఎలా చదవాలి, ఏ ఏ సబ్జెక్ట్స్ ఎక్కడ తీసుకోవాలి, బుక్స్ సెలక్షన్ ఏంటి, ఎలా రాయాలి ఎగ్జామ్ని. మనకు ప్రిలిమినరీ లాగా కాదు కదా, మల్టిపుల్ చాయిస్ అంటే అందులో ఉన్నవి మనం సెలెక్ట్ చేసుకుంటాము. కానీ ఇందులో మన ఓన్ క్రియేటివ్నెస్ బయటపడుతూ ఉంది. కాబట్టి మనం దీనికి కొంచెం ఇంకా ఎక్కువ కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మన స్టెప్స్ని ఫాలో అవ్వాలి ఇందులో. అంటే ఇంట్రొడక్షన్ దగ్గర నుండి body part, criticism, conclusion, references, ఏదైనా కమిటీ నివేదికలు, లేకపోతే బయట డిమాండ్స్, పబ్లిక్ డిమాండ్స్, గతంలో ఉన్న చట్టాలు, ఇవంతా ఒక ఎస్ఏలోనే. అంటే ఏ సబ్జెక్ట్ అయినా, పాలిటీ కానివ్వండి, గవర్నెన్స్ కానివ్వండి, అది ఏ సబ్జెక్ట్ అయినా ఇవన్నీ అందులో రావాల్సినటువంటి, అంటే వాళ్ళు ఇచ్చిన టైటిల్కి మనం సమన్యాయము చేయవలసినటువంటి బాధ్యత మన మీదనే ఉంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరేం వరీ కావాల్సిన అవసరం లేదు. మేము ఇక్కడ 5Mantra institute నుండి పాలిటీ గవర్నెన్స్ చెప్పడానికి మేము అంతా ప్లాన్ చేశాము. చూడండి, ఇక్కడ మనకి సిలబస్, గ్రూప్ 1 సిలబస్ అనేటటువంటిది కనిపిస్తుంది కదా. Evolution of Indian constitution, role of the drafting committee, constitutional philosophy and preamble, salient features, basic structure of and amendments. ఇట్లా మనకు ఇక్కడ 5 చాప్టర్స్ ఇవ్వడం జరిగింది. అనేకమైనటువంటి అంతర్గతమైన టాపిక్స్ ఉన్నాయి. ఒకసారి మనం పరిశీలించి చూసినట్లయితే ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది? సెకండ్ చాప్టర్ లో fundamental rights, next nature and scope, expanding horizons of fundamental rights, ఇలా మనకు అన్ని కనిపిస్తున్నాయి. Directive principles of state policy. ఇక్కడ ఒక నిమిషం పాటు ఆగండి. మనకు ట్రెడిషనల్ గా ఏం క్వశ్చన్స్ కనిపిస్తాయి? ప్రాథమిక హక్కులను విమర్శించండి, ప్రాథమిక హక్కులకు ఆదేశిక సూత్రాలకు మధ్యలో పోలికలు, భేదాలు, ఫండమెంటల్ రైట్స్ గొప్పవా, ఆదేశిక సూత్రాలు గొప్పవా, ఇలా మనకు ట్రెడిషనల్గా ఉండేటటువంటివి క్వశ్చన్స్ మనం డైరెక్ట్గా చదువుకోవచ్చు. దానికి ఏ విధంగా కన్సిక్వెన్సెస్ రావాలో ఎట్లాగో టీచర్స్ చెప్తూ ఉంటారు, మేము నోట్స్ ఇస్తూ ఉంటాం. అది మీరు దాన్ని ఫాలోఅప్ అవుతే మీకు వస్తుంది. కానీ కొత్త టాపిక్స్ ఉదాహరణకి చూడండి, ఫండమెంటల్ రైట్స్ లోపల ఆర్టికల్ 21 ఉందనుకుందాం. ఆర్టికల్ 21 జీవించే హక్కు. ఈ జీవించే హక్కు అనేటటువంటిది డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా, అలాగనే మనకు ప్రొసీజర్ ఎస్టాబ్లిష్మెంట్ ఇలాంటి అంశాలతో మనము కలుపుకొని రాయాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో చాలా మెలకువగా రాయాలి. ఇటీవల మనం గ్రూప్ 1 ప్రిలిమ్స్లో కూడా మనకు పౌర హక్కుల పరిరక్షణ చట్టం బాలు ఇంగ్లే కేసు గురించి, అలాగనే మనకు పోస్టల్ టెలి శాఖ గురించినటువంటి క్వశ్చను, అలాగనే మనకు ఏదైనా ఒక క్వశ్చన్ పౌర హక్కుల పరిరక్షణ చట్టము ఇలాంటివి వచ్చినప్పుడు మనం బెంబేలు పడాల్సినటువంటి అవసరం ఏం లేదు. మనకు కాన్స్టిట్యూషన్లో అది ఎక్కడ టచ్ అవుతూ ఉంది, దానికి సంబంధించిన యాక్ట్స్ ఏమున్నాయి, అది ఎలా ఇంప్లిమెంట్ అవుతుంది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఏంటివి, ప్రజల యొక్క డిమాండ్స్ ఏంటివి, మనం ఎలా దాన్ని ముగించాలి, ఆ ఒక ఎస్సీని కానీ ఆ టాపిక్ని కానీ ఎలా కంక్లూడ్ చేయాలి, మనం అనేటటువంటి మన అభిప్రాయం అనేటటువంటిది సజెస్టబుల్గా సమాజం అంగీకరించే విధంగా ఆ ఆన్సర్ని మనం ముగించాలి. అది ఒక గొప్ప విషయం. అందులోనే మన కళ, మన ఆర్ట్ కనిపిస్తుంది, ఎలా మౌల్డ్ చేయాలి అనేటటువంటిది ఆన్సర్. ముఖ్యంగా introduction part, conclusion part, body part అంతా మనకి ఏ బుక్ లోనైనా, లేకపోతే ఒక మంచి స్టాండర్డ్ బుక్, దాంట్లో అన్ని సమగ్రంగా ఉండేటటువంటి బుక్ మనం చదువుకుంటే అది ఎక్కువగా మంచిగా ప్రజెంట్ చేయగలుగుతాం. ఉదాహరణకు చూడండి, ఆర్టికల్ 21 గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా. ఇప్పుడు ఆర్టికల్ 21 ఏంటంటే ఒకటే లైన్లో ఉంటుంది, చట్టం నిర్ధారించిన పద్ధతిలో తప్ప అనేటువంటి ఒక్క వర్డ్ కాదు కదా. దాని మీద మరి ఒక్కటి వస్తే మనం అట్లా ఒక 12 నిమిషాల పాటు ఎలా రాయగలుగుతాం, 2 పేజీలు ఎలా రాయగలుగుతాం? కాబట్టి దానికి మనకు సమగ్రమైనటువంటి ఒక ఐడియా ఉండాలి. ఆర్టికల్ 21లో ఇటీవల కాలంలో కూడా నిద్ర హక్కు, గర్భస్థ పిండానికి జీవించే హక్కు. మనం ఆర్టికల్ 21 గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆర్టికల్ 21 గురించి ఏమని రాయాలి? ఒక 2 లైన్లు రాస్తే సరిపోదు కదా. కాబట్టి మనకు ఇటీవల నిద్ర హక్కు గురించి, గర్భస్థ పిండానికి జీవించే హక్కు గురించి, అలాగనే వాతావరణ మార్పుల నుండి రక్షణ పొందే హక్కు గురించి, ఇలా మనకు అనేకమైనటువంటి అంశాలు 21వ ఆర్టికల్లోకి రావడం జరిగింది సుప్రీంకోర్టు తీర్పుల ద్వారా. ఇంకా ఇటీవల ప్రయాణించే హక్కు, పెద్దవాళ్ళు తమకు నచ్చిన జీవితాన్ని పొందేటటువంటి హక్కు, ఇలా మనకు అనేకమైనటువంటి కొత్త కొత్త అంశాలు ఎప్పటికప్పుడు సుప్రీంకోర్టు తన తీర్పుల ద్వారా జీవించే హక్కులో యాడ్ చేయడం అనేటటువంటి జరుగుతూ ఉంది. ఇంకా మనకు ఈ ఆర్టికల్ 21 గురించి మనం డ్యూ ప్రాసెస్ గురించి మాట్లాడుకున్నప్పుడు అల్ట్రా వైరస్, ఇంట్రా వైరస్ ఇలాంటి అనేక అంశాలను మనం సూచాయిక వాళ్ళు ఇచ్చినటువంటి టైటిల్కి అనుకూలంగా ఉండాలి, ఏమాత్రం ఎక్సీడ్ అవ్వద్దు. ఎందుకు అంటే మనము ఓవర్లాప్ అవుతున్నామా, ఎక్సీడ్ అవుతున్నామా, ఇంటర్ఫియర్ అవుతున్నామా అనేటటువంటిది వాళ్ళు చాలా సమగ్రంగా చూస్తూ ఉంటారు. ఇది మన వడపోతకు అని మనందరికీ తెలిసినటువంటి అంశమే, ఇది ఎల్లప్పుడూ మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అలాగనే ఇటీవల కాలంలో మనకు మణిపూర్ ఇష్యూ అనేటువంటిది బాగా ప్రధానంగా తెర మీదకి వచ్చింది. అక్కడ కుకీ, నాగా, మైథి తెగల మధ్యలో వచ్చినటువంటి చిన్న అపోహలు, అపనమ్మకాలతో అక్కడ మనకేం సంబంధము, మన కాన్స్టిట్యూషన్కి ఏం సంబంధము, మన గ్రూప్ వన్కి ఏం సంబంధము అంటే ఆర్టికల్ 330, ఆర్టికల్ 355, ఆర్టికల్ 355 అనేటటువంటిది మనకు కనిపించేటటువంటి అంశం. ఇక్కడ ఈ ఆర్టికల్ 355 గురించి ఏంటి, ఎమర్జెన్సీ పవర్స్, అత్యవసర అధికారాలకు దీనికి ఏ సంబంధం, ఇది ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ని సంసిద్ధం చేస్తుంది అనేటటువంటి ప్రశ్న రావచ్చు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ట్రెడిషనల్ గా ప్రైమ్ మినిస్టర్ గురించి కానివ్వండి, అలాగనే జుడిషియరీ గురించి కానీ, అలాగనే 73, 74 అమెండ్మెంట్స్ గురించి కానివ్వండి, ఏదైనా మనకు రీసెంట్ టాపిక్స్, ప్రస్తుత అంశాలను ముడివేసుకుంటూ, జత చేసుకుంటూ, కంపేర్ చేసుకుంటూ మనం అనేక అంశాలను చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకు చూడండి, మనకు ఇటీవల కాలంలో పట ఆర్టికల్ 22 క్లాస్ 4 పై ఒక జడ్జిమెంట్, ప్రైవేట్ ఆస్తికి సంబంధించినటువంటి జడ్జిమెంట్ గురించి కానివ్వండి, అలాగనే మనకు ఎలక్టోరల్ బాండ్స్ గురించి కానివ్వండి, అసలు మనకి జమిలీ ఎన్నికల్లో పట అసలు ఎన్ని రాజ్యాంగ సవరణలు చేయాలి, ఎందుకు చేయాలి, దాని యొక్క అవసరం ఏంటి అనేటువంటి అంశాల గురించి, అలాగే న్యాయస్థానాల్లో ఉపయోగించే భాష గురించి, ఇటీవల కాలంలో బాగా హైలైట్ అవుతున్నటువంటి టాపిక్ మనకు ఏంటంటే ఆర్టికల్ 142 సుప్రీంకోర్టుకు ఉండేటటువంటి ఒక సంపూర్ణ అధికారం గురించి. అలాగనే మనకు ఇంకా ఏం తెలియజేస్తున్నాం, మనకు ఇటీవల కాలంలో పట మహిళల రాజకీయ భాగస్వామ్యం 106 అమెండ్మెంట్ యాక్ట్ గురించి, అలాగనే కొత్త నేర న్యాయ చట్టాలు, ఇలా మనకు డిజిటల్ ప్రొటెక్షన్ బిల్లు గురించి, అలాగనే కేరళ, తమిళనాడు, పంజాబ్, తెలంగాణ గవర్నర్ల విధులపై అనేకమైనటువంటి జడ్జిమెంట్ సుప్రీంకోర్టు ఇవ్వడం అనేటటువంటి ఒక కొత్త అంశము, పార్లమెంట్ సంఘం గురించి. అలాగనే ఇటీవల కాలంలో న్యూస్ క్లిక్ వ్యవస్థాపకుడు ప్రవీర్ బెయిల్ ఆర్టికల్ 22 గురించి, ఇవన్నీ మనము పౌరసత్వ సవరణ చట్టం విమర్శ గురించి, ఒక ఇండియా వర్సెస్ భారత్, రాజ్యాంగ మౌలిక స్వరూపం, ఇలా ఏదైనా ఒక ఉదాహరణకు చూడండి. ఇక్కడ మొదటిసారి ఓటు వేసిన షోంపెన్ తెగ అంటూ ఉన్నాం, కానీ ఇక్కడ ఆర్టికల్ 244 అనేటువంటి ఇంపార్టెన్స్ ఏంటి, 244A అనేటువంటి ఇంపార్టెన్స్ అనేటువంటి అంశం గురించి మనము ఇలా అనేక అంశాలను ఒక ట్రెడిషనల్ గా సిలబస్ లో టైటిల్స్ లాగా ఉన్నవే కాకుండా అంతర్గతంగా ఏమి రావచ్చు, ఎలాంటి ప్రశ్నలు వచ్చేటటువంటి అవకాశం ఉంది, దానికి ఇంట్రొడక్షన్ ఎలా రాయాలి, కంక్లూజన్ ఎలా రాయాలి, ఏ ఏ బాడీలో ఏ ఏ అంశాలు అందులో పెట్టాలి, ఎలా మనం సజెస్టబుల్ గా రాయాలి, మనం ఎగ్జామినర్ని ఎలా మెప్పించగలగాలి. మనం ఎప్పుడు కూడా ఇదే దృష్టిలో పెట్టుకోవాలి. మనకు ఎంత వచ్చు అంటే టైం దాటిపోతుంది. మనకు అనేక అంశాలు అక్కడ ఏం అడిగినరు, అనేక అంశాలు వచ్చినంత మాత్రం అవన్నీ ప్రజెంట్ చేయలేము కదా. అక్కడ ఏం అడిగారు, ఎంత కన్సైజ్ గా ఉండాలి, ఎంత ప్రిసైజ్, ఇవంతా మీకు మంచి కౌన్సిలింగ్ ద్వారా చాలా ఇంటర్మీడియట్ పిల్లలకి ఎలా నారాయణ చైతన్య కాలేజీలలో ఎలా మీకు నీట్ ఎగ్జామ్స్కి అలాగనే ఎలా ప్రిపేర్ చేస్తారు గేట్ ఎగ్జామ్స్కి, అలాగా మేము ఒక మంచి సదుద్దేశంతో ఇక్కడ చదువుకునే 5 మంత్ర ఇన్స్టిట్యూట్ చదువుకునే పిల్లలందరూ గ్రూప్ 1 ఆఫీసర్స్ కావాలని ఒక సదుద్దేశంతో ఇక్కడ పాలిటీ క్లాసెస్ని నేను చెప్పాలని మేము రెడీగా మీకు బ్యాచ్ ఫామ్ అయ్యింది. మీరు ఎవరైనా కానీ సంసిద్ధంగా ఉంటే ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి. అలాగని ఒకవేళ మోర్ దెన్ పిల్లలు గవర్నెన్స్ గురించి అడిగితే గవర్నెన్స్ గురించి కూడా నేను మెటీరియల్ అంతా తయారు చేసి రెడీగా ఉన్నాను. ఎవరైనా గవర్నెన్స్ కూడా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు, పాలిటీతో కంబైన్డ్గా గవర్నెన్స్ కూడా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ 5 మంత్ర ఇన్స్టిట్యూట్లో అప్రోచ్ అవ్వండి. మీకు అందరికీ మంచి జరగాలని, గ్రూప్ 1 రావాలని ఆశిస్తూ wish you good luck to you all students. మీరందరూ కూడా మంచి ఉన్నతమైన ఉద్యోగాలలో చూడాలనేటటువంటి ఒక కోరికతో మీ Ramadevi madam wish you all the best. Right, ఇప్పటి వరకు మనము ఎలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, ట్రెడిషనల్ గా ఎలాంటి క్వశ్చన్స్ గతంలో వచ్చేవి, ఇప్పుడు ఒకవేళ మనకు రీసెంట్ టాపిక్స్ మనకు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత అంశాలను జోడిస్తే ఎలాంటి అంశాలు వచ్చే అవకాశం ఉందని మనం బ్రీఫ్ గా డిస్కస్ చేసుకోవడం అనేటువంటి జరిగింది. మనకు సండే రోజు, సండే జూన్ 16th 10 గంటలకి 5 మంత్ర ఇన్స్టిట్యూట్ లోపల మంచి డెమో క్లాసెస్ అరేంజ్ చేశారు. ఇక్కడ తెలంగాణ మూవ్మెంట్ సంబంధించి Riyaz sir, economy Ramesh sir, అలాగనే పాలిటీ గవర్నెన్స్ నేను చెప్పాలని ఇన్స్టిట్యూట్ వాళ్ళంతా సంసిద్ధంగా ఉన్నారు.
కాబట్టి మీరు డెమో క్లాస్కి వచ్చి మీ డౌట్స్ని, మీకు వచ్చే ఇంకా అనేకమైనటువంటి ప్రశ్నలను సమాధానాలు ఇక్కడ పొందవచ్చు, అనేకమైనటువంటి వివరాలు తెలుసుకోవచ్చు. టైమింగ్స్ కానివ్వండి, అలాగనే ఎంత డ్యూరేషన్ అనేటటువంటి అంశం కానివ్వండి, ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తారు, స్క్రిప్ట్ సంగతి ఏంటి, ఎలా కరెక్షన్ ఉంటుంది, ఎవాల్యూషన్ ఎలా ఉంటుంది, ఇలాంటి అన్ని అంశాల గురించి మనం సండే రోజు డిస్కస్ చేద్దాం. ఖచ్చితంగా మీరు అసలు మిస్ కాకండి. ఇక్కడ మనం ఇప్పుడు చెప్పుకున్నట్లుగా పేపర్ కరెక్షన్ ఉంటుంది, రెగ్యులర్ సెమినార్స్ ఉంటుంది, అలాగనే మనకు నోట్స్ కూడా రాసుకోవచ్చు. ఎందుకంటే మన యొక్క క్రియేటివ్నెస్ మనది పక్క వాళ్ళది ఎలా డిఫరెన్స్ కనపడాలి అంటే అది మన ఖచ్చితంగా ఇంట్రొడక్షన్ పార్ట్ కానివ్వండి, కంక్లూజన్ పార్ట్ కానివ్వండి, బాడీలో వచ్చేటటువంటి ఏ అంశాలు అనేటటువంటిది సెలక్షనే మనని విజయ తీరాల వైపు నడిపిస్తుందండి. కాబట్టి దాని గురించి నోట్స్ కూడా ఇస్తున్నాము. మనకు లేటెస్ట్ సిలబస్ అనేటటువంటిది అందుబాటులో లేటెస్ట్ సిలబస్ ప్రకారం ఉన్నటువంటి అన్ని అంశాలను నేను తీసుకొని రెడీగా ఉన్నాను. మీ అందరికీ తెలుసు కదా, ఈ 15 ఇయర్స్ నుంచి నేను కాంపిటేటివ్ రంగంలో 2008లో నేను ఈ ఫీల్డ్కి రావడం జరిగింది. యాజ్ ఏ లెక్చరర్గా దానికి సంబంధించి అనేక అంశాల మీద ఉన్న అవగాహన కొద్దీ మీకు కేవలం నా స్టూడెంట్స్ గ్రూప్ 1 అభ్యర్థులుగా చూడాలనే ఒక మంచి లక్ష్యము, దాంతో మేము ముందుకెళ్తున్నాము. నెక్స్ట్ మీరు ఆన్లైన్ కోచింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది, మీరు దీన్ని గమనించండి. నెక్స్ట్ మీ పూర్తి వివరాలకు అంటే జూన్ 16th ఉండేటటువంటి పూర్తి వివరాలకు ఇక్కడ 5Mantra ఇన్స్టిట్యూట్లో మీరు వచ్చి మీ యొక్క అనుమానాలన్నీ నివృత్తి చేసుకోవచ్చు. ఇక్కడ ఫుల్ కోర్స్, అలాగనే ఇండివిజువల్ సబ్జెక్ట్స్. ఉదాహరణకి మీరు మిగతా సబ్జెక్టులు మీరు వచ్చు ఆల్రెడీ కోచింగ్ వెళ్ళారు, ఒక్కొక్కటి సబ్జెక్ట్ ఇండివిజువల్గా వెళ్తాము. ఉదాహరణకి మూమెంట్కి ఇండివిజువల్గా వస్తాము, లేకపోతే ఎకానమీకి ఇండివిజువల్గా వస్తాము, లేకపోతే పాలిటీకి ఇండివిజువల్గా వస్తాము, గవర్నెన్స్కి ఇండివిజువల్గా వస్తాము. అంటే ఈ అంశాలన్నింటినీ మీరు ఇన్స్టిట్యూట్లో ఉండేటటువంటి రిసెప్షనిస్ట్తో మీరు మాట్లాడి అన్ని విషయాలను మీరు సమగ్రంగా తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు సండే రోజు రండి. అలాగనే మీరందరూ కూడా హ్యాపీగా ఉండండి. రిజల్ట్స్ రాబోతున్నాయి, టెన్షన్ ఫీల్ కాకండి. ఖచ్చితంగా మీరందరూ మెయిన్స్కి క్వాలిఫై అవ్వాలని ఆశిస్తూ మీ Ramadevi madam wish you good luck, wish you all the best.